హాయ్ అండి, welcome to Laxmisrivlogs. అత్తమ్మ రుచులకు స్వాగతం. ఈరోజు వచ్చేసి టేస్టీగా హెల్దీ prawns biryani చూద్దాం. నేను వచ్చేసి హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. రైస్ వచ్చేసి 1 రైస్. మా ప్రాన్స్ని క్లీన్ చేసి దాంట్లో వచ్చేసి biryani masala 1 teaspoon, chilli powder 1 teaspoon, turmeric పావు టీ స్పూన్, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ సరిపడా. నేను ఏఎంసీ కుక్వేర్ తీసుకుని దాంట్లో వచ్చేసి oil and ghee 1 1 spoon వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మసాలా ఐటమ్స్ అన్ని వేసుకోవాలి. ఆనియన్స్, గార్లిక్, జింజర్ పేస్ట్, పచ్చిమిర్చి అన్నీ వేసుకుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించిన తర్వాత ఏదైతే మనం మసాలా కలుపుకున్న ప్రాన్స్ వేసేసి ఒక 2-3 మినిట్స్ లేదా 5 మినిట్స్ వరకు అది కొంచెం పచ్చి అనేది పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత బియ్యం వేసేసి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి పైన కొంచెం కొత్తిమీర వేసేసి కస్తూరి మేతి, కొత్తిమీర రెండు వేసేసేయాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత దాంట్లో వచ్చేసి ఎసరు పోసుకోవాలండి. ఒక బిర్యానీకి వచ్చేసి ఎప్పుడైనా అర గ్లాస్ తక్కువ పోయాలి. ఒకటికి రెండు అంటే ఒకటిన్నరే పోసుకోవాలి. నేను 2 గ్లాస్ రైస్ కాబట్టి 3 వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఏఎంసీ కుక్కర్ మూత పెట్టేసేయాలండి. సో ఇది విజిల్ రాదు, సౌండ్ వస్తుంది. సో స్మూత్ అని వచ్చే వరకు ఫుల్లో మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత మొత్తం ఆఫ్ చేసి స్మాల్ నార్మల్గా అది వచ్చేసి మళ్ళీ యాజ్ యూజువల్ ప్రాసెస్కి వచ్చేసరికి మూత తీసేసేయాలి. చూసారు కదా, వేడి వేడి prawns biryani సూపర్ టేస్టీగా ఉంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి.